అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ మూమినూన్ నాలుగో వరకు అరవై ఆరవ వివరణ. వీరి తిరస్కారానికి కారణం ఏమిటి? పూర్తిగా అపరిచిత వ్యక్తి, ముందెన్నడూ వీరు ఎరుగని వ్యక్తి అకస్మాత్తుగా వీరి మధ్యన నిలబడి నన్ను నమ్మండి అని అంటున్నాడనా? ఈ మాట కూడా కాదన్న విషయం సుస్పష్టమే. ఈ సందేశాన్ని అందజేస్తున్న వ్యక్తి వీరి సొంత సముదాయంలోని మనిషి. అతని వంశ శ్రేష్టత వీరికి గోప్యమైనది కాదు. అతని వ్యక్తిగత జీవితం కూడా వీరికి తెలియనిది కాదు. బాల్యం నుంచి యవ్వనం వరకు, యవ్వనం నుండి వృద్ధాప్య పరిధి వరకు అతను వారి ఎదుటే ఎదిగాడు. అతని సత్యత, అతని నిజాయితీ, అతని విశ్వసనీయత, అతని మచ్చలేని శీల స్వభావాలు అన్నీ వారికి బాగా తెలుసు. అతన్ని వారు స్వయంగానే అమీన్, విశ్వసనీయుడు అని పిలుస్తున్నారు. అతని నిజాయితీ పట్ల మొత్తం సముదాయ ప్రజలు అతన్ని నమ్ముతారు. అతన్ని అతని పచ్చి విరోధులు సైతం అతనెప్పుడూ అబద్ధం పలికి ఎరుగడని ఒప్పుకుంటారు. అతని యవ్వనం మొత్తం సౌశీల్యం, పవిత్రలతో పవిత్రతలతో గడిచింది. అందరికీ తెలుసు అతను ఎంతో సౌజన్యశీలుడని, ఎంతో ఉత్తమ వ్యక్తి అనీను, సహనశీలుడు, సత్యప్రియుడు, శాంతి కాముకుడని, వివాదాలకు దూరంగా ఉంటాడని, వ్యవహారాలలో నిక్కచ్చి మనిషి అని కూడా అందరికీ తెలుసు. ఇచ్చిన మాటను గట్టిగా నిలబెట్టుకుంటాడు. తాను స్వయంగానూ అన్యాయం చేయడు, అన్యాయవర్తునులకు సహాయము చేయడు. హక్కు గలవాని హక్కును అందజేయడంలో రో లోటు రానివ్వలేదు. ఆపదగ్రస్తులను, అనాథలను, అగత్యపరులను ఆదుకునే అతని గడప దయావాక్షిణ్యాలు నిండిన గడప అని కూడా తెలియని వారు లేరు. దైవ దౌత్య ప్రకటనకు ఒక రోజు ముందు కూడా అతను ఎటువంటి ప్రకటన చేయడానికి సన్నాహాలు చేస్తున్నట్లు అనుమానం కలిగించే ఏ విషయం అతనిలో ఎవ్వరూ గమనించలేదు. ఏ రోజున ఆ ప్రకటన చేశాడో ఆనాటి నుండి నేటి వరకు ఒకే మాట పలుకుతూ వచ్చాడు. మాట మార్చే ఎటువంటి పిల్లి మొగ్గలు అతను వెయ్యలేదు. తన ప్రకటనలో, వాదనల్లో ఎటువంటి మార్పులు చేర్పులు అతను చేయలేదు. అతని ప్రకటనల్లో కాలానుగుణంగా ఎటువంటి క్రమానుగత పరిణామము కానరాదు. అలా జరిగితే అతను క్రమక్రమంగా వాదనలు, ప్రకటనలు ఒక్కొక్కటే చేస్తూ మెల్లమెల్లగా ముందుకు అడుగులు వేస్తున్నాడని అనుకునేవారు. ఇంకా అతని జీవితం అతని వాదనలకు ప్రతిరూపంగా నిలిచింది. అతడు ఇతరులకు చెప్పిన దాన్ని ముందు తాను ఆచరించి చూపాడు.
అతని మాటల్లో చేతల్లో పరస్పర వైరుధ్యం లేదు. అతని వద్ద ఏనుగు దంతాలు లేవు చూపడానికి వేరు, నమలడానికి వేరు అనేందుకు. అతను ఇచ్చే తూనికలు పుచ్చుకునే తూనికలు వేరువేరుగా పెట్టలేదు. ఇన్ని విధాలుగా బాగా ఎరిగిన వ్యక్తిని పరీక్షలో నిగ్గు తేలిన మనిషిని గురించి వారు అనుమానం వ్యక్తం చేయలేరు. ఈ కారణంగా నేడి వేడి పాల వల్ల నోరు కాలినవాడు చల్లని చల్లను సైతం ఊది మరీ త్రాగుతాడు అన్నట్లు అయింది మా స్థితి. పెద్ద మోసగాళ్ళు వస్తారు, మనసును దోచుకునే మాటలు పలుకుతారు, తొలితొలి నమ్మకం నెలు నెలకొల్పు నెలకొల్పుకుంటారు. తర్వాత ఇదంతా వంచన అని తేలిపోతుంది. అందువల్ల ఈ మహాశయుడు కూడా అసలు ఎటువంటి వాడో ఎవరికీ తెలుసు. పై పై రంగు మాసిపోతే ఈయన గారి లోపల దాగి ఉన్న అసలు రంగు ఏది బయటపడుతుందో ఏమని చెప్పగలం? అందువల్ల ఈయన్ని నమ్మాలంటే మెదడులో ఏదో కెలుకుతోంది అనే అనుమానము వారు వ్యక్తం చేయలేరు. ఈ సందర్భంలో మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి రెండు, అల్ అన్ఆమ్ పాదసూచి ఇరవై ఒకటి, ఖురాన్ అవగాహనం సంపుటి మూడు, యూనుస్ పాదసూచి ఇరవై ఒకటి, ఖురాన్ అవగాహనం సంపుటి నాలుగు, బనీ ఇస్రాయిల్ పాదసూచి నూట ఐదు. అంటే వారి నిరాకరణకు కారణం వారు నిజంగానే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని మతి భ్రమించిన వాడుగా భావించడమా? ఇది కూడా నిజమైన కారణం కాదని తెలుస్తూనే ఉంది. ఎందుకంటే నోటితో వారు ఏమి చెబుతూ ఉన్నా మనస్సులో ఆయన వివేచన ప్రజ్ఞాపాటవాలను పూర్తిగా అంగీకరించేవారు. పైగా ఒక బుద్ధిమంతుడు, మతి భ్రమించినవాడు, ఈ ఉభయుల మధ్య వ్యత్యాసం ఏదో దాగి ఉండేది కాదుగా. ఇద్దరిని పోల్చుకోవడం లేదా వేరు చేసి మా చూడటం కష్టమవడానికి. ఖురాన్ వచనాలను విని ఇవి ఒక పిచ్చివాని వచనాలని, ఈ వ్యక్తి జీవితాన్ని చూసి ఇది ఒక మతి భ్రమించిన వారి జీవితమని ఒక మొండివాడు, సిగ్గులేనివాడు తప్ప మరి ఎవరు అనగలరు? చాలా విచిత్రమైంది నా ఆ మతి భ్రమణం. అలా మతి భ్రమించిన మనిషి నోటితో దివ్య ఖురాన్ లాంటి వచనాలు వెలువడుతాయి. ఆ మతి భ్రమణకు గురైన మనిషి ఒక ఉద్యమానికి విజయవంతమైన సారథ్యం వహించి తన దేశ భాగ్యాన్ని మాత్రమే కాక ప్రపంచం మొత్తం భాగ్యాన్ని పూర్తిగా రూపాంతరం చెందేలా మార్చగలుగుతాడు. ఎంత విచిత్రం!
ఈ క్లుప్తమైన వాక్యంలో ఒక మహత్తరమైన మాటను చెప్పడం జరిగింది. దాన్ని బాగా అర్థం చేసుకోవడం అవసరం. ప్రపంచంలో మూర్ఖులు సాధారణంగా అవలంబించే వైఖరి ఏమిటంటే, ఎవరైనా వారికి సత్యాన్ని తెలిపినప్పుడు వారు అతని పట్ల ఆగ్రహం చెందుతారు. అంటే వారి ఉద్దేశంలో తమకు ఇష్టమైన లేదా తమ అభీష్టానికి అనుగుణమైన మాటనే వారికి చెప్పాలి, అంతేగాని వాస్తవానికి యథార్థానికి అనుగుణమైన దాన్ని కాదు. నిజానికి ఒకరికి ఇష్టమైనా కాకపోయినా యథార్థమన్నది యథార్థమే. ప్రపంచం మొత్తం ఏకగ్రీవంగా కోరిన ఒక వాస్తవాన్ని అనాస్తవంగా, ఒక సత్యాన్ని అసత్యంగా చేయడం సాధ్యపడదు. అలాంటప్పుడు ఒక్కొక్క వ్యక్తి కోరికల మేరకు అనుక్షణం అసంఖ్యాకమైన విరుద్ధ వాంఛన వాంఛలకు అనుగుణంగా సత్యాలు వాస్తవాలు రూపొందడం ఎన్నటికీ సాధ్యం కాదు. మూర్ఖ జనాగ్రేసరులు వాస్తవికతకు తమ ఇచ్ఛకు మధ్య వైరుధ్యం ఉందంటే ఇది వాస్తవికతలో గల దోషం కాదు, అది తమ సొంత మనసులోనే ఉందన్న విషయాన్ని గ్రహించడు గ్రహించరు. వారు దాన్ని వ్యతిరేకించి దానికి చేయగల కీడు ఏమీ లేదు, తమకే హాని కలుగజేసుకుంటారు. విశ్వంలోని ఈ వైభవపేత వ్యవస్థ కొన్ని కొన్ని తిరుగులేని సత్యాల ఆధారంగా, నియమాల ఆధారంగా కొనసాగుతుంది. వీటిని నీ వీటిని నీడలో జీవించే మానవునికి తన ఆలోచనలు, వాంఛలు, వైఖరుల్ని యథార్థానికి అనుగుణంగా మార్చుకోవటం తప్ప గత్యంతరం లేదు. ఈ ఉద్దేశంతో అతడు ఎల్లప్పుడూ హేతువు, నిదర్శనాలు, అనుభవం, పరిశీలనల ద్వారా విషయవాస్తవం ఏమిటో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తూ ఉండాలి. అలా కాక ఒక తెలివిలేని వారి వైఖరి మరో విధంగా ఉంటుంది. తాను అనుకున్నది లేదా తన మనసు కోరుకున్నది లేదా తన దురభిమానాల వల్ల ఇలాగే ఉండాలని లేదా ఇలాగే ఉందని అతను ఊహించుకున్న దాన్ని వదిలిపెట్టడు. దాన్నే స్థిరంగా పట్టుకొని దానికి ప్రతిగా ఎంత పటిష్టమైన, ఎంత సమంజసమైన వాదననైనా వినడానికి ఇష్టపడడు. ఇక్కడ జిక్రే ప్రస్తావన అనే దానికి మూడు అర్థాలు సాధ్యం. మూడు సరిగ్గా అతుకుతాయి. ఒకటి, ప్రస్తావన అంటే ప్రకృతి ప్రస్తావన అనే అర్థం. దీని రీత్యా ఈ ఆయత్ భావం మేమేదో మరో లోకపు విషయాలు చెప్పే చెప్పడం లేదు. స్వయంగా వీరి వాస్తవికత, వీరి ప్రకృతి, దాని ఆవశ్యకతలు వీరి ముందుంచుతున్నాము. తద్వారా వీరు తమ ఈ మర్చిపోయిన పాఠాన్ని జ్ఞాపకం చేసుకోవాలని. కానీ వీరు దాన్ని స్వీకరించడానికి నిరాకరిస్తున్నారు. వీరి ఈ పలాయనం ఏదో సంబంధం లేని విషయం నుండి కాదు, స్వయంగా వీరి సొంత ప్రస్తావన నుండి పలా నుండి పలాయనమే. రెండు, ప్రస్తావన అంటే హితబోధ ప్రస్తావన. దీని దృష్ట్యా ఆయద్భావం ఇక్కడ వీరికి చెప్పేదేమైనా వీరి మేలు కోరే చెప్పడం జరుగుతోంది. ఇదొక హితబోధ. వీరు పలాయనం చెందేది మరే విషయం నుండి కాదు, తమ హితువుకు సంబంధించిన విషయం నుంచే వీరి పలాయనం. మూడు, ప్రస్తావన అంటే గౌరవం, శ్రేష్టతల ప్రస్తావన.